వంగలపూడి అనిత తెలుగుదేశం పార్టీలో ఆమె ఒక ఫైర్ బ్రాండ్. చంద్రబాబు నాయుడు గారు రీసెంట్గా ఆమెకి హోమ్ మినిస్ట్రీ ఇచ్చారు. అసలు ఎవరు ఎక్స్పెక్ట్ చేయాలి ఆమెకి హోమ్ మినిస్ట్రీ వచ్చిందని చెప్పి. బట్ హోమ్ మినిస్ట్రీ ఒక మహిళకి, ఎస్సీ సామాజిక వర్గం చెందిన ఆమెకి ఇచ్చారు, which is good. అయితే నిన్న ఆమె ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి చాలా పెద్ద పెద్ద స్టేట్మెంట్స్ ఇచ్చారు. అవి చూస్తుంటే చాలా ఆశ్చర్యంగా ఉంది. ఎందుకంటే గతంలో చూసినా కూడా హోమ్ మినిస్ట్రీ అనేది ఒక డమ్మీ పోస్టు, అంటే వాళ్ళు ఏం చేయరు. ఆ పోస్టు సంబంధించిన ఆ శాఖపరమైన చర్యలన్నీ సీఎం కంట్రోల్లో ఉంటాయి. Law and order everything is control by CM only. కానీ ఆమె నిన్న ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి పెద్ద పెద్ద స్టేట్మెంట్స్ భలే ఉన్నాయి. లైక్ పోలీసులకు ఒక హెచ్చరిక ఇచ్చారు, ఎవరైతే వైసీపీ మూలాలు ఉన్న పోలీసులు ఉన్నారో వాళ్ళు మార్చుకోండి, మార్చుకోకపోతే మార్చుకోలేకపోతున్నాం అనుకుంటే కనుక మీరు జాబ్ మానేసి వెళ్ళిపోండి అని చెప్పి ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. మేడం, పోలీసులు ఎవరికి ఏ పార్టీకి కొమ్ము కాయవు, వాళ్ళ పరిస్థితులు బట్టి వాళ్ళు అలా చేయాల్సి వచ్చింది. అంతెందుకు, గతంలో కూడా రోజా గారు ఒక మహిళా సదస్సుకు వస్తుంటే పోలీసులు ఆమెను జీబులో ఎక్కించుకొని ఊరంతా తిప్పి వదిలేశారు. ఆమె అప్పుడు సామాన్య వ్యక్తి కాదు, ఆమె ఒక ఎమ్మెల్యే అయినా కూడా ఆమెను అలా చేశారు. అలాగే చాలా చాలా జరిగినాయి, చాలా సంఘటనలు జరిగినాయి. అలా అని చెప్పి అప్పుడు ఆవేశంలో అంటారు కానీ వాళ్ళ మీద చర్యలు తీసుకోరు. మీరు హోమ్ మినిస్ట్రీ పదవి తీసుకొని ఛార్జెస్ తీసుకున్న రోజు ఇలాంటి స్టేట్మెంట్ చేయడం చాలా బాధాకరంగా ఉంది, అండ్ అది కరెక్ట్ కాదు. ఆల్సో ఆమె ఇంకో స్టేట్మెంట్ ఇచ్చారు, ఎవరైతే తెలుగుదేశం కార్యకర్తల మీద తప్పుడు కేసులు పెట్టారో వాళ్ళని వదిలేది లేదు, అండ్ ఎవరైతే తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మీద దాడులు చేశారో వాళ్ళని వదిలేది లేదు, వాళ్ళ అంతు చూస్తాము, వాళ్ళని కాపాడుకోకపోతే ఎలాగా, మేము ఎలా గెలుస్తామని చెప్పి ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. వంగలపూడి అనిత గారు, మీరు 5 కోట్ల మందికి హోమ్ మినిస్టర్ అండి, ఓన్లీ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు కాదు, ఓన్లీ NDA కూటమికి ఓటేసిన వాళ్ళకే మీరు హోమ్ మినిస్ట్రీ అనుకుంటే మిగతా 1,32,00,000 మంది వైసీపీకి ఓట్లేసిన వాళ్ళ సంగతి ఏమవుతారు? సో అది కరెక్ట్ స్టేట్మెంట్ కాదని అనుకుంటున్నాను. ప్లీజ్ మీరు అందరినీ లా అండ్ ఆర్డర్ని కంట్రోల్లో పెట్టండి. మళ్ళీ ఇంకో మంచి స్టేట్మెంట్ కూడా ఇచ్చారు, గంజాయిని అరికడతాను. అది అరికడితే చాలా మంచిది, చాలా మంది యువత బాగుపడతారు. సో మీరు 5 కోట్ల ప్రజలకి హోమ్ మినిస్ట్రీగా మీ ఓన్ డెసిషన్స్ తీసుకుంటారని చెప్పి అనుకుంటున్నాం. కానీ అది కుదరదు, అది జరగదు అనుకోండి. బట్ ఏదో చిన్న ఆశ, మీ ఓన్ డెసిషన్స్ తీసుకుంటారా అని.